ఆ సమస్య ఒక రావణ కాష్టం. ఎవరెన్ని చెప్పినా, ఎవరేం చేసినా ఎవరి అనుమానాలు వారివే, ఎవరి నమ్మకాలు వారివే. ఒకరు పరిరక్షిస్తామంటారు, మరొకరు మేం మీకోసం పోరాడతామంటారు. ఇంకోవైపు మానవ వనరులు తగ్గిపోతున్నాయని నిరసనలు మిన్నంటుతున్నాయి. ఏంటా సమస్య? ఎక్కడా సమస్య? నిప్పుల కొలుములో కాలిపోతున్న ఉక్కు సంకల్పం ఏంటి? Let's watch.
ఉత్తరాంధ్రకే కాదు, ఏపీ మొత్తానికి ఇప్పుడు సమస్య తీవ్ర తలనొప్పిగా తయారైందట. అదే విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ. ఉద్యోగాలు కాపాడుకోవడానికి కార్మికులు రోడ్డెక్కుతుంటే మీకేం భయం లేదు, మీ ఉక్కు పరిశ్రమను మేం కాపాడుతాం, అండగా ఉంటామంటూ కూటమి నేతలు భరోసా ఇస్తున్నారట. మరోపక్క వారిదంతా కపట ప్రేమ, అస్సలు నమ్మద్దు, మీకోసం పోరాడేది మేమేనంటూ రాజకీయ పార్టీలు చెబుతున్నాయట. ఇవన్నీ కాదు, మమ్మల్ని పనిలోంచి తీసేస్తే సహించం, సర్కారు మాటలకు ఉక్కు పరిశ్రమలో పరిణామాలకు పొంతన లేకుండా పోయిందంటూ కార్మిక సంఘాలు గొంతెత్తుతున్నాయి. ఇంతకీ పరిశ్రమ సర్కారు చేతిలో ఉంటుందా లేక ప్రైవేటు కబంధ హస్తాల్లోకి పోతుందో తెలియక ఉత్తరాంధ్రలోని సామాన్య ప్రజలు ఊపిరి బిగబట్టి మరీ చూస్తున్నారు. అంపశయ్యపై ఉన్న స్టీల్ ప్లాంట్ని పోషించడం మా వల్ల కాదు, అమ్మేయడమే ఉత్తమం అంటూ కేంద్ర ప్రభుత్వం 2021లోనే పార్లమెంట్లో ప్రతిపాదించింది. ఇక అక్కడి నుంచి ఉత్తరాంధ్రలోని అందరి జీవితాలపై దీని ప్రభావం తీవ్రంగా పడింది. అప్పుడు మొదలైన నిరసన జ్వాలలు ఇప్పటికీ ఎగిసి పడుతున్నాయి. 2024 ఎన్నికల ముందు బీజేపీ ప్రైవేటీకరణ తీర్మానంపై తూచ్ అనేసింది. అలాంటిదేమీ లేదు, మేం మళ్లీ అధికారంలోకి వస్తే ఉక్కు పరిశ్రమను మరింత గట్టిగా నిలబెడతామని చెప్పడంతో ప్రజలు నమ్మారు. కూటమికి పట్టం కట్టారు. మూడు పార్టీల కూటమిలో రెండు పార్టీలు తమ పాత్ర సమర్థంగా పోషిస్తుంటే కేంద్రంలోని బీజేపీ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి నిధులు కేటాయించి హడావుడి చేస్తోంది. వందల కోట్లు ఇచ్చామంటూ ఉక్కు పరిశ్రమ ఉద్యోగులకు భరోసా ఇస్తూనే మరోపక్క స్టీల్ ఫ్యాక్టరీ యాజమాన్యం మాత్రం వందల మందిని నిర్బంధ రిటైర్మెంట్తో గేటు బయటికి పంపిస్తోంది. దాదాపు 1200 మంది ఉద్యోగులు ఒకే రోజు పదవీ విరమణ చేయడం ప్రమాద ఘంటికలు మోగిస్తోందంటున్నారు కార్మిక సంఘాల నేతలు. కేంద్రం ఇచ్చిన 11,440 కోట్లతో steel plant కార్మికులు, ఉద్యోగులకు మేలు కలిగిందా అంటే అది లేదు. కేవలం ఫ్యాక్టరీ కట్టాల్సిన ట్యాక్సులు, ఇతర అవసరాలకే ఆ నిధులు వాడుతామంటోంది యాజమాన్యం. దీనివల్ల కర్మాగారం అభివృద్ధి ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు కార్మికులు. స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి చేసి ఉత్పత్తిని పెంచుతామంటోన్న యాజమాన్యం ఈ ఏడాది ఆగస్టు నుంచే 3 బ్లాస్ట్ ఫర్నేస్ల ద్వారా పూర్తిస్థాయి ఉత్పత్తి చేయాలని లక్ష్యం పెట్టుకుందంటున్నారు. 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించాలని ప్రయత్నిస్తోందట steel plant యాజమాన్యం. దీనికోసం 9,500 మంది ఉద్యోగులు సరిపోతారని లెక్కలేసిందట. అందుకే ఉన్న మానవ వనరులను తగ్గిస్తోందంటున్నారు. కాంట్రాక్టు కార్మికులను ఇప్పటికే బయటకు నెట్టేసింది. సుమారు 2,000 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించింది. మరోవైపు వీఆర్ఎస్ పేరుతో 1,146 మంది వెళ్లిపోతున్నారని సమాచారం. మరో 1,000 మంది రాజీనామా చేశారట. steel plant లో ప్రస్తుతం 3,300 మంది ఎగ్జిక్యూటివ్లు, 7,617 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారట. దీనికి తోడు ప్లాంట్లో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన కుర్చీలు ఖాళీగా దర్శనమిస్తున్నాయట. 64 మంది జనరల్ మేనేజర్లు ఉండాల్సింది నలుగురే ఉన్నారట. 15 మంది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు ఉండాలి. కానీ ఇప్పుడు ఒక్కరూ లేరట. 400 మంది జనరల్ మేనేజర్లకు గాను ప్రస్తుతం 180 మంది మాత్రమే ఉన్నారట. మరి ఇలాంటి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు పరిశ్రమలో ఉత్పత్తి పెంచుతామని యాజమాన్యం చెప్పడం వెనుక చిదంబర రహస్యమేంటో అర్థం కావడం లేదని అంటున్నాయి కార్మిక సంఘాలు. తుప్పు పట్టిన సామాగ్రి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయలేని యాజమాన్యం, సొంత గనులు కేటాయించలేని ప్రభుత్వ విధానంతో 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధన లక్ష్యంగా పెట్టుకుని ఏం చేస్తారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. steel plant యాజమాన్యం పెట్టుకున్న టార్గెట్ ఉత్పత్తి సాధించాలంటే సుమారు 18,000 మంది సిబ్బంది అవసరమవుతారట. పోనీ కొత్త యంత్రాలు ఏర్పాటు చేసుకుని మ్యాన్ పవర్ తగ్గించుకుందామనుకున్నా కూడా 9,500 మంది అవసరమవుతారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కార్మికులు, ఉద్యోగులు, కార్మిక సంఘాల ఆందోళనల్లో అర్థముందని ఇతర రాజకీయ పక్షాలు వారితో గొంతు కలుపుతున్నాయి. కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా మీకెందుకు మేమున్నామని చెబుతున్నా కార్మికులకు నమ్మకం కుదరడం లేదు. మ్యాన్ పవర్ తగ్గించి నిధుల కేటాయింపు పేరుతో అప్పులు తీర్చి కర్మాగారాన్ని ముస్తాబు చేసి అంగడిలో అమ్మేస్తారని అనుమానాలు పెరుగుతున్నాయి. steel plant ఉంటుందా, ప్రైవేటు పరం అవుతుందా అన్నది ఓ బేతాళ ప్రశ్నగానే మిగిలిపోతోంది. యాజమాన్యం చర్యల వెనుక అసలు లోగుట్టేంటో ఆ పెరుమాళ్లకే ఎరుక.